Lab to land ప్రాసెస్లో దాదాపు కొన్ని లక్షల ఇన్నోవేషన్స్ మీ ప్రయోగశాలల్లో అలా మూలన పడి ఉన్నాయి. మీరు తీసుకునేటువంటి జీతాలకి, ఆ చేసినటువంటి ప్రయోగాలకి, ఆ చేసినటువంటి వాటిలో కేవలం 2% కూడా క్షేత్రస్థాయిలో ఎందుకు చేరలేదు? దానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
అంటే మీరు మరీ 2% కాదులేండి. మామూలుగా ల్యాబ్ టు ల్యాండ్ ప్రోగ్రాం మొదలుపెట్టినప్పటి నుంచి చాలా వరకు ఒక రైతులకి ప్రతి ఆర్గనైజేషన్ కూడా ఒక రైతు సదస్సులను అనేది, అంటే ఫార్మర్స్ డే ఒకటి కండక్ట్ చేస్తారండి ప్రతి సంవత్సరం కూడా. It's compulsory.
అవును, 25.
అటు ఐసీఆర్ కానివ్వండి, ఇటు అగ్రికల్చర్ యూనివర్సిటీ కానివ్వండి, ఒక అవగాహన సదస్సు అయితే పెడుతున్నారు. కానీ అందులో వాళ్ళకు కావాల్సిన అవసరాలకు సరిపడా ఆ వెరైటీస్ని ఇవ్వటం కానివ్వండి, ఆ టెక్నాలజీస్ని వాళ్ళకి వెళ్ళటం కానివ్వండి, ఇది ఓన్లీ పేపర్ మీదే ఉండిపోతుందండి.
అది కూడా చిరు సంచుల దశలోనే ఉంటుంది, పర్టికులర్గా సీడ్స్కి వచ్చేటప్పుడు.
అది అక్కడికి చేరుకోలేకపోతుంది. ఎట్లా ఉంటుందంటేనండి, ఈ సిస్టంలో కూడా ఒక సైంటిస్ట్ ఏంటంటే ఒక వెరైటీ డెవలప్ చేస్తాడు. చేసిన తర్వాత ఆయనకు ఆ వెరైటీ డెవలప్ చేసినందుకు కొన్ని మార్కులు వస్తాయి నెక్స్ట్ ప్రమోషన్కి. అంతేగాని తను చేసిన వెరైటీని మళ్ళీ మనం రైతుల దగ్గరికి తీసుకెళ్ళాలి, దాన్ని ప్రమోట్ చేయాలి, దానికి ఏం ప్రమోషన్ ఉండదు. కాబట్టి అలాంటి స్టెప్స్ అటు ప్రభుత్వం ప్రోత్సహించదు, అటు డిపార్ట్మెంట్ ప్రోత్సహించదు, దానికి స్పెషల్ ఫండ్స్ ఇవ్వరు. కాబట్టి తను కనుగొన్నది అంతటితోనే ఆగిపోతుంది. అందుకనే మీరు అన్నట్టు ఆ ల్యాబ్ టు ల్యాండ్ అనేది అంత సక్సెస్ఫుల్ కాలేదు. ఈ ప్రమోషన్ సిస్టమ్స్లో కూడా రైతుల దగ్గరికి ఎవరైతే చేర్చగలిగారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. తను చేసిన ఏ రీసెర్చ్ అయినా సరే అది రైతు దగ్గరికి వెళ్ళి దాని రిటర్న్స్ వస్తే అప్పుడు అతనికి ఆ మార్క్స్ ఇవ్వాలి.
ఇన్నోవేషన్.
కానీ ఒక వెరైటీని డెవలప్ చేయగానే అతనికి మార్క్స్ ఇవ్వటం అనేది చాలా తప్పు పద్ధతి. అది సిస్టంలో కూడా చాలా మార్పు రావాలండి. ఏదైనా సరే ఎవరి కోసమైతే అది తయారు చేయబడిందో అతనికి చేరిందా లేదా, చేరి వాళ్ళు దాని గురించి లాభం చెందుతున్నారా లేదా అన్నప్పుడే దానికి సరైనటువంటి సైంటిస్ట్కి దాన్ని ఆ సిస్టమ్ అట్లా మార్చి ప్రమోషన్స్ ఇస్తే తప్పకుండా మీరు అన్నట్టు ల్యాబ్ టు ల్యాండ్ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవుతుందండి.
Your right sir. ఇప్పుడు వస్తే కేవలం 2% ఉన్నటువంటి అమెరికా రైతులు ఇవాళ అద్భుతాలు సృష్టించగలుగుతున్నారు, పంటలో ప్రొడక్షన్ పరంగా కానివ్వండి, ప్రాసెసింగ్లో కానివ్వండి. కానీ ఇక్కడ దాదాపు 62% ఉన్నటువంటి ఆధారమైనటువంటి భారతదేశంలో 62%, 170 కోట్ల జనాభా, 62% వ్యవసాయం ఆధారం. దాదాపు 8,80,000 కుటుంబాలు పాడి కుటుంబాలకు పాడే ఆధారం. పాడి పంట మిక్స్డ్ అయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాడు భారతదేశంలో.
వాళ్ళు మన వాళ్ళల్లో వీళ్ళలో కేవలం ఒక 2-3% మాత్రమే ఇండస్ట్రియల్ వైడ్గా ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగారు. మనం ఎందుకు అలా కాలేకపోతున్నాం? ఇక్కడ ప్రాబ్లం ఏంటి?
చాలా చక్కటి ప్రశ్న వేశారండి. మనకి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతూ ఉంది.
ఇంకా మనం రేషన్ బియ్యం అడుక్కునే దగ్గర, లైట్లు లేవు దగ్గర, కాలువల దగ్గర ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అదే అంటే అవును అవును. అయితే మొదటి నుంచి ఏమైందంటే రైతులకు బ్రిటిషర్స్ కాలంలో ముడి సరుకులు అమ్ముకుని బతికేదే నేర్పారు వాళ్ళు. ఏ రోజు కూడా రైతుల దగ్గర కొన్నది, ఇప్పుడు పత్తి అనుకోండి, పత్తి తీసుకున్నారు కానీ మనం జిన్నింగ్ చేసి దాన్ని చేసి అది ఎప్పుడు తీసుకోవాలి రైతుల దగ్గరికి అవి ఏర్పరిచి అసలు ఎవరు వాళ్ళు ఆలోచించలేదు. కాబట్టి ఏది చేసినా కూడా అదే చెప్పింది మీకు, వాల్యూ అడిషన్ అనేది అసలు రైతులకు తెలవకుండా చేశారు ఈ 77 ఏళ్ళు. ప్రభుత్వాలు వచ్చినా కూడా ఊరికే ఆ ఉచిత పథకాలు ఈ ఉచిత పథకాలు అన్నా కానీ రైతుకి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఇదిగో ఈ ప్రదేశంలో మామిడి పళ్ళు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళకి జ్యూస్ చేసుకునే ఇండస్ట్రీ మనం ఎందుకు ఏర్పరచకూడదు? అది ఎవడో కంపెనీ వాడు కాదు, రిలయన్స్ కంపెనీ ఇంకో కంపెనీలు కాదు, అవన్నీ కూడా రైతులకే మీరు సహాయం చేసి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు సహాయం?
జెల్లీ, క్యాండీ.
రైతులకు ఆ పెట్టుబడి ఇస్తే వాళ్ళు మీకు రీపే చేయగలరు కదా, బ్యాంకులకి ఎగ్గొట్టే పని ఉండదు కదా, అది చేయాలి. అదే అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఏ ప్రభుత్వం కూడా రైతుల పరంగా ఇంతవరకు ఎవరు ఆలోచించలేదు. దాని గురించే ఇప్పుడు మామూలుగా ఈ సదస్సుల్లో కూడా మేము స్ట్రెస్ చేసుకున్నది. అందుకే జనరల్గా ఏంటంటే నేను రిటైర్ అయ్యాను కాబట్టి మాట్లాడుతున్నాను అనేదే కాదు, ఎందుకంటే జనరల్గా ఒక సర్వీస్లో ఉన్నాళ్ళు అంత తొందరగా గట్టిగా మనం ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయలేము. కానీ నిజంగా ఒక రైతు బిడ్డగా నేను తప్పదు క్రిటిసైజ్ చేయక, ఎందుకంటే ఏ ప్రభుత్వాలు కూడా మనకి కావాల్సినటువంటి గోడౌన్స్ని ఏర్పరచలేదు, కోల్డ్ స్టోరేజ్ ఏర్పరచలేదు, వాల్యూ ఎడిషన్ ఏర్పరచలేదు, అసలు రైతుల్ని ఎంటర్ప్రెన్యూర్గానే చూడలేదు. కాబట్టి వీటి మీద గనక ఈ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వాలు గనక ఒక అవగాహనతో గనక బ్యాంకులను సమకూర్చుకొని వాళ్ళతోని గనక ఒక ఇంటర్నెట్ అది వాళ్ళకి లింకేజ్ ఏర్పరచుకొని పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో గనక వ్యవసాయాన్ని ఒక ఇండస్ట్రియల్గా ఎంటర్ప్రెన్యూర్గా చేస్తే గనక రానున్న 10 సంవత్సరాల్లోనే రైతు కూడా ఒక కారు నడపగలడు, తర్వాత ఈ ఉద్యోగాలు చేసే వాళ్ళకన్నా కూడా ముందుకెళ్ళగలడు. అప్పుడు ఉద్యోగాల కోసం అవసరమే అవ్వలేదు. మళ్ళీ విలేజ్లోకి వెళ్ళి నేను ప్రతి సంవత్సరము ప్రతి నెల కూడా నాది ఇన్కము లక్షల్లో నేను సంపాదించగలను అనేది వాల్యూ అడిషన్ మనం నేర్పగలిగితే చాలా ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపులే చెప్తాను. అసలు ఆలుగడ్డ ఉందండి, కిలో 10 రూపాయలు, వాడు చిప్ చేసుకున్న 50 గ్రాములు 50 రూపాయలు అవుతుంది. అసలు 5 రూపాయలు ఎక్కడ, అది ఎంత అది వాల్యూ అడిషన్. అలాంటివి మనం రైతులకు నేర్పగలగాలి, వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్గా చేయగలగాలి. అది ఈ ప్రభుత్వాలు సపోర్ట్ చేయాలి.
అయితే కనీసం మన ఆహార అవసరాలకి మనకు అద్భుతమైనటువంటి 8 రకాల నేలలు మనకి భారతదేశంలో ఉన్నాయి. అద్భుతాలు పండించగల అవకాశం మన రైతుల శక్తి మన రైతుల్లో ఉంది. మన అవసరాలకు కావాల్సినటువంటి మన కందిపప్పుని, మనం పండించే కందిపప్పు ఒక నెలకి మన అవసరాలకు సరిపోని పరిస్థితి.
పెసర, మెను ఇప్పుడు కూడా మనం ఆఫ్రికా మనకంటే చిన్న దేశాలు అయినటువంటి సరైన పరిస్థితులు లేనటువంటి ఆఫ్రికా దేశాలను దిగుమతి చేసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? మనకి మంచి నూనె అనాదిగా మనకి ఆవాలు, నువ్వులు, వేరుశనగలు మన దగ్గర పుష్కలంగా పండుతాయి. ఒక్క అనంతపురం జిల్లాలో 18 లక్షల హెక్టార్లు పండేటువంటి పరిస్థితి వాళ్ళ 3.5 లక్షల హెక్టార్లకు వచ్చింది. మహబూబ్ నగర్లో దాదాపు 6 లక్షల ఎకరాల్లో పండేటువంటి వేరుశనగ రెండో ఖరీఫ్ రబీ వాళ్ళు లేనటువంటి పరిస్థితి. వీళ్ళకి కనీసం మద్దతు ధరలు ఇచ్చి ఎందుకు కొనలేని పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఉంది? ఎందుకు ఈ పంటల విషయంలో ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు?
అంటే
మీరు ఎలా చూస్తారు ఇది సూక్ష్మంగా? ఎందుకంటే పై స్థాయిలో మీరు చూసి వచ్చారు కదా.
ఉన్నాం కాబట్టి నిజానికి మధ్య మధ్యలో గవర్నమెంట్ కూడా ఆలోచించి కొన్ని మిషన్, అంటే మిల్లెట్ మిషన్ అని, తర్వాత పల్సెస్ మిషన్ అని, తర్వాత ఆయిల్ సీడ్ మిషన్ అని కొన్ని ఫండ్స్ ఏర్పరిచి ఎక్కువ రైతులు దాన్ని పండించే విధంగాను తర్వాత లాభసాటిగాను చేయటానికి కృషి చేశాయి. అయితే అది ఎంతవరకు ఆ ఫండ్స్ ఇచ్చారో అది ప్రమోషనల్ వరకు ఉన్న ఆ 5 సంవత్సరాల వరకే కొద్దిగా రైతులు ముందుకెళ్ళారు. ఆ తర్వాత ఏమైందంటే ఒక 10 ఏళ్ల క్రితం నేను చూస్తే రైతులు అటు కర్ణాటక తెలంగాణ బార్డర్ నుంచి కర్ణాటకకి వెళ్తూ ఉంటే అందరూ పల్సెసే వేశారు. అయితే వాళ్ళు మార్కెట్కి వెళ్ళేటప్పటికి సడన్గా ధర 25%కి వచ్చేసింది. అది మనం ఇక మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 5 ఏళ్ల వరకు మళ్ళీ ఆ రైతులు దానికి వెళ్ళలేకపోయారు.
అంటే రిక్వైర్మెంట్ ఉన్నా ఇక్కడ దళారి కొనకపోవడమే, దళారి చేస్తున్న మ్యాజిక్ ఇది.
అది అందుకనే మనకి మార్కెటింగ్ సిస్టమ్ కూడా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకంటే రైతులని ఇంప్రూవ్ చేయాలి అంటే అన్ని గవర్నమెంట్ మనం కొనమనను. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అసలు మన తెలంగాణలో చూసుకోండి, ఒక రైతుగా నేను చెప్తున్నాను, మనం పండించగానే వచ్చేసి ఆ రైస్ మిల్లరు ఎవరో వచ్చేసి మన దగ్గర ఒక తక్కువ ధరకు కొంటాడు, 2 నెలలు దాన్ని ఆపి పెడతాడు. 6 నెలల్లో మీరు సంపాదించే లాభము ఆ 2 నెలల్లో అతను సంపాదిస్తున్నాడు. ఎక్కువ ధర అయినప్పుడే అతను రిలీజ్ చేస్తాడు. అప్పుడు రైతులు అమ్ముకుందామంటే వాళ్ళ దగ్గర ఏమి ఉండవు. అదే కనుక మనం రైతుకి ఒక గోడౌన్ ఏర్పరచుకొని ఆ గోడౌన్లో తన దగ్గర ఉన్న సామాను పెట్టి ఒక బ్యాంకుకి అటాచ్ చేసి బ్యాంకు లోన్ ఇవ్వాలి. ఎప్పుడైతే ఇది హయ్యర్ రేట్ వచ్చిందో అప్పుడు బ్యాంకే అమ్ముకొని వాళ్ళ డబ్బులు తీసుకొని మిగతా రైతులకి ఇవ్వమనండి. ఆ సింపుల్ అసలు అట్లాంటి పద్ధతి ఎందుకు చేయలేకపోతున్నాం మనం? ఇప్పుడు మీరు ఎన్ని వేల కోట్లు ఇవాళ పేపర్లో కూడా ఎవరో ఇండస్ట్రియలిస్ట్ 6,000 కోట్లు ఎగనామం పెడతానికి NPL అన్నారు. అరే 10,000 రైతు ఎవడన్నా ఎగ్గొడితే వాడి ఇంటికి పోయి సామాను బయటేసి వాడిని నానా తిప్పలు పెట్టి అరెస్ట్ చేసి ఎంత నికృష్టంగా చూస్తున్నారు అంటే, అట్లాంటిది మనము రైతు కూడా ఒక గౌరవం ఇవ్వాలి, వాడు మనిషి అని ఉండాలి, ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. మనకి అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదండి.
ఒక రైతు పంచగట్టుకుని ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాడిని పలకరించేవాడు ఉండడు. నేను అదే చెప్పాను, నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఎవరైనా రైతు వస్తే ఫస్ట్ ముందు కూర్చోబెట్టండి, టీ ఇవ్వండి, అతను ఏంటిదో ప్రాబ్లమ్స్ తెలుసుకోండి, అతనికి రెస్పెక్ట్ ఇవ్వండి, అతను ఒక మనతోనే మనిషే. అదే కాకుండా 2014లో ఒక రైతు సద్భావన యాత్రని నేను కండక్ట్ చేశానండి. 250 మంది సైంటిస్టులను 3 రోజులు రైతుల దగ్గర పోయి వాళ్ళ ఇళ్లలో ఉండండి, అతను పడే బాధలు మీరు చూడండి, అతను పెట్టి అన్నం తినండి. అతను మీకు ఎట్లా ఉంటుందంటే వాడి దగ్గర అన్నానికి లేకపోయినా అప్పైనా తెచ్చి మీకు మంచిది పెడతాడు. ఆ ఎఫెక్షన్ని చూడండి. మీరు ఏది చేసినా రైతుల కోసం చేయాలనే తపన మీలో ఉంటుంది. అది ఆ అవగాహన అది అనేది మీరు తెచ్చుకోవాలి అనేది. అంటే మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్ కింద రైతుకు రెస్పెక్ట్ ఇచ్చి అతను మనవాడే అని ఒక అవగాహన తీసుకుంటే ఓట్ బ్యాంక్ చూడకుండా వాళ్ళ రైతు ఏనాడు చేయి చాపి నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని అడగడండి. ఊరికే వీళ్ళు ఏంటంటే ఆ స్కీములు ఈ స్కీములు అనేది చెప్పే కన్నా నేను చెప్పిన ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే గవర్నమెంట్ కూడా మేము సలహా ఇవ్వగలం. ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రానున్న 10 ఏళ్లలో ఈ తెలంగాణ రైతులు ఏ విధంగా ముందుకెళ్ళాలి ఈ అనేది, మళ్ళీ రైతులు అందరూ కూడా మీరు కనుక ఈ పనులు మేము చెప్పినవి కనుక మీరు అమలు చేస్తే వాళ్ళు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి మళ్ళీ మిమ్మల్ని పవర్కి తీసుకొస్తారు. ఆ ప్రభుత్వం చేయగలగాలి. దానికి తగ్గట్టు మా దగ్గర అడ్వైజర్స్ ఉన్నాయి. మేము మా వెబ్సైట్లో కూడా కొన్ని అడ్వైజర్స్ పెట్టాము. అది ప్రభుత్వం ఎవరైనా రానండి, మాకు పార్టీస్ గురించి అవగాహన ఇది లేదు. బట్ తెలంగాణ ఇంటలెక్చువల్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మేము అదే దాంతో మేము మొదలుపెట్టాము. అందులో ఇంజనీర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ ఉన్నారు, బ్యాంకర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. Free service, we want to give free service to the Telangana రాష్ట్రానికి. అది ప్రభుత్వం ఉపయోగించుకోవాలనే రిక్వెస్ట్ కూడా మీ మాధ్యమం ద్వారా నేను కోరుకుంటున్నానండి.